నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రెండు కాంబినేషన్ రెసిపీస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కమ్మ కమ్మని తోటకూర పప్పు, అందులోకి ఈరోజు నేను చేసిన కాకరకాయ పకోడీ అండి. కాకరకాయ చిప్స్ అని కూడా అనుకోవచ్చు. మామూలుగా మనం ఇలా పప్పు చేసుకున్నప్పుడు కాకరకాయతో వేపుడు చేసుకుంటూ ఉంటాం. సో అలా కాకుండా ఈ విధంగా మీరు తోటకూర పప్పులోకి కాంబినేషన్గా ఈ కాకరకాయ పకోడీని వేడి వేడి అన్నంతో కొద్దిగా నెయ్యి వేసుకొని పప్పులో తిని చూడండి. రాగి సంగటి కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుంది. అలాగే రోటీ, చపాతీ, నాన్ పుల్కా తినే వాళ్ళకు కూడా ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. కాబట్టి మనం ఈరోజు ఈ తోటకూర పప్పు అలాగే కాకరకాయ పకోడీని ఎలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా తోటకూర పప్పుని ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఆ కందిపప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతో ఒక మూడు కప్పుల నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కట్ట తోటకూర కట్టండి. శుభ్రంగా చూడండి, ఈ సైజులో నేను కట్ చేసేసుకున్నాను. తర్వాత లేత కాడల వరకు వేసేసుకోవాలండి. తర్వాత ఈ ఆకును కూడా ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఆరు పచ్చిమిరపకాయలని కొద్దిగా ముక్కలుగా కట్ చేసి వేసేసానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. రెండు మీడియం సైజులో ఉన్న టమాటోలను కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి కొద్దిగా పచ్చి కరివేపాకు వేసాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. మామూలుగా మనం పప్పు ఉడికించేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయ, కరివేపాకు అవి వేసి మనం ఉడికించి పప్పు చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. చూద్దామండి, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీ చూస్తే చూడండి, పప్పు అనేది కరెక్ట్గా ఉడికింది. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. ఈ విధంగా ఉండాలి. పచ్చిమిరపకాయలను కూడా మనం తరిగి వేసుకుంటే కారం అంతా దిగి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక ఐదు నిమిషాల ముందు ఒక చిన్న ఉసిరికాయ సైజంత చింతపండుని కడిగి నానబెట్టి వేసేసానండి. ఇంకా వేడిగా ఉంది కాబట్టి అది వేసేసాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసాను. ఇప్పుడు పప్పు గుత్తి తీసేసుకొని మనం ఈ చింతపండుని, అక్కడక్కడ టమాటోల్ని, తర్వాత ఎటు మనం పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసాం కాబట్టి బాగా ఉడికిపోయి ఉంటాయి. మనము మెదిపేసుకోవాలండి. మరీ నున్నగా మెదిగిన కూడా బాగుండదు. చూడండి, పప్పు అనేది ఈ విధంగా ఉండాలి. గట్టిగానే బాగుంటుంది, లేదు ఇంకొద్దిగా నీళ్ళు కావాలంటే కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె పెట్టేసానండి. స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. వేడెక్కిన తర్వాత ముందుగా పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పది మెంతులు వేసానండి. ఇప్పుడు మనం ఈ పోపులో కొద్దిగా ధనియాలు కూడా వేసుకుంటే ఆకుకూర పప్పులోకి టేస్ట్ బాగుంటుందండి. వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసి అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసానండి. లైట్గా పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఇదంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి అనేది మనకు బాగా వేగాలన్నమాట. ఇప్పుడు ఇంకొక ఉల్లిపాయని, చిన్న ఉల్లిపాయ అండి, లేదు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నామంటే సగం ఉడికించేటప్పుడు సగం పోపులో వేసుకుంటే సరిపోతుందండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు మనం పోపు అనేది ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ పప్పు అనేది అంత కమ్మగా ఉంటుందండి. మామూలుగా మాడిపోయిందని అనుకుంటామండి. చూడండి, ఈ విధంగా వేగితేనే పప్పు అనేది కమ్మ కమ్మగా మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ముందుగా నది పెట్టుకున్న ఈ ఆకుకూర పప్పుని ఇందులో వేసేసానండి. ఇంకా కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేసాను. మామూలుగా ఈ పప్పు పలుచగా కూడా బాగుంటుందండి, అలాగే గట్టిగా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు మనం ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసాను. జస్ట్ అంతా ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఇప్పుడు చూడండి, మూడు నిమిషాలు దీన్ని నేను ఉడికించేసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుందాము. అంతే అండి, మనకు మంచి రుచికరమైన కమ్మ కమ్మని తోటకూర పప్పు రెడీ అయిపోయింది. ఇంకా ఇదే విధంగా మనం మిగిలిన ఆకుకూరలు, పాలకూర కానీ, గోంగూర కానీ, సిర్రాకు కానీ, మెంతికూర కానీ సేమ్ ప్రాసెస్లో మనం ఇలా పప్పును చేసేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఈరోజు నేను తోటకూర పప్పులోకి కాకరకాయ పకోడీ చేశానండి. కాబట్టి ముందుగా ఇక్కడ ఒక అర కేజీ కాకరకాయలు తీసేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి పైన చెక్కు తీయలేదండి, గింజలు మాత్రం తీసేసాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి వేశాను. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. కావాలంటే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. కానీ మనకు గరం మసాలా వేసామంటే ఆ గరం మసాలా డామినేషన్ అవుతుందండి. మళ్ళీ మనం ఏదో నాన్ వెజ్ రెసిపీ తిన్నట్టు ఉంటుంది. ఇష్టపడే వాళ్ళు కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని కొద్దిగా నీళ్ళని చేతితో అలా చల్లేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు వేయకూడదు. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకోవాలి. నేనైతే ఈరోజు ఇందులో గరం మసాలా అవన్నీ వేయలేదండి, నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపి పక్కన పెట్టేశానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, చాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ మనం కాకరకాయతో చేస్తున్నాం కాబట్టి కాకరకాయకి చేదు అనేది ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ నూనె వేస్ట్ అవుతుంది. కాబట్టి కొద్దిగా నూనె వేసేసుకొని కొన్ని కొన్ని కాకరకాయ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ వేసేసుకొని మనం త్వర త్వరగా ఫ్రై చేసేసుకోవచ్చు, కానీ ఆయిల్ అనేది మనకు వేస్ట్ అయిపోతుంది కదా అండి. మళ్ళీ మనం ఇలా వాడిన ఆయిల్ని అన్నిట్లోకి వాడం కదా, కాబట్టి తక్కువ వస్తే మళ్ళీ వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసాను. ఇంకా నేను కొన్ని మాత్రమే ఫ్రై చేశానండి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. అంటే మనం ఈ కాకరకాయ పకోడీలో ఈ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు చివరగా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకా నేను మిగిలినవన్నీ కూడా కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసి పెట్టేశానండి. కానీ దీనికి ఒక ఫినిషింగ్ టచ్ ఇస్తే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ని ఉంచుకోవాలండి. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసేసుకొని కచ్చా పచ్చగా దంచి వేసి ఈ వెల్లుల్లిని ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది వేగిందనమాట. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకోవాలి. లేదు చివరగా కూడా ఇప్పుడు వెల్లుల్లి ఫ్రై చేసాం కదా అండి, ఇప్పుడు కూడా మనం పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేయించుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసాను. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు వెల్లుల్లి ఫ్లేవర్తో ఈ కాకరకాయ చిప్స్ లేదా పకోడీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కలిపేసేసాను. అంతే అండి, ఈరోజు చేసిన కమ్మ కమ్మని తోటకూర పప్పు, తరువాత కాకరకాయ చిప్స్ లేదు పకోడీ. తర్వాత నేను మిరియాల చారు కూడా చేశానండి. అయితే మిరియాల చారు వీడియో నేను షూట్ చేయలేదండి. ఆల్రెడీ నేను మిరియాల చారు వీడియో పోస్ట్ చేసి ఉన్నాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తానండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. రెండు కప్స్ పెట్టేశానండి. ముందుగా తోటకూర పప్పుని వేసేస్తున్నాను. చూశారు కదా అండి, తోటకూర పప్పుని కమ్మకమ్మగా ఎలా తయారు చేసేసుకోవాలో. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. అలాగే కాకరకాయ పకోడీ కూడా వేసేస్తున్నాను. నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేశానండి. కాబట్టి ఒకసారి నా ఛానల్ని సెర్చ్ చేయండి. మంచి మంచి రెసిపీస్, పచ్చళ్ళు, అలాగే combination foods, non veg recipes బోల్డ్ అన్నీ ఉన్నాయండి, స్నాక్స్ కూడా. కాబట్టి చూసారు కదా అండి, కమ్మకమ్మని తోటకూర పప్పు, అందులోకి ఈరోజు నేను చేసిన కాకరకాయ పకోడీ సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ పకోడీని నంచుకొని ఆ మిరియాల చారు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. రాగి సంగటి కాంబినేషన్, అలాగే రోటీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్ని రుచి చూసి తప్పకుండా కామెంట్ చేయండి, మాకు కొద్దిగా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.